హన్మకొండ జిల్లా పర్కాల పట్టణంలోని శ్రీ లక్ష్మీ సాయి కన్వెన్షన్ హాల్లో పర్కాల నియోజకవర్గ కన్వీనర్ ముల్క ప్రసాద్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి హన్మకొండ మాజీ ఎమ్మెల్యే మార్తనేని ధర్మారావు పాల్గొన్నారు ఆయన మాట్లాడుతూ మేడిగడ్డ పర్యటన కాదు కేసీఆర్ పాప ప్రక్షాళన యాత్ర అని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి అన్నారు జన్ధన్ యోజన అయితుందో ఆ జన్ధన్ యోజన కానీ రూపాయి కార్డు కానీ కేవలం హిందువులకు పాత్ర వస్తున్నాయా హిందువులకు గుర్తున్నాయి క్రైస్తవ గుర్తున్నాయి ముస్లిం వన్ రూపీ కేజీ కాదు అసలు ఫ్రీ రైస్ ఇస్తున్నాయని గత మూడు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు దీన్ని కేవలం హిందువులకు ఇస్తుందా విభజించు పాలించునేటికే మొత్తం సిద్ధాంతం కాంగ్రెస్ పార్టీ మొత్తం ఒక పాకిస్తాన్ బాగుండాలి పాకిస్తాన్ పెట్టాలి పాకిస్తాన్ సంతోషపెట్టి ముస్లిం అంతా సంతోషం లేదు అనేటి ఒక దుర్పథం ఇది జాతి మిత్రులు ఇంతకంటే దుర్మార్గం లేదు కాబట్టి ఒక పేదింటి పేదింటి వాడికి పేదవలైనా ఇబ్బందులు కష్టాలు అవగాహిస్తుంటారు విజయ సంకల్ప యాత్ర అనే పేరుతోనే ఐదు యాత్రలను రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రారంభించడం జరిగింది అందులో భద్రాద్రి కొత్తగూడెం నుంచి భద్రాచలం నుంచి గోదావరి మాత ఆశిస్సులు ఆ శ్రీరామచంద్రుని యొక్క పాదాల నుంచి ఈ యాత్ర ప్రారంభమైంది శిక్ష మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో విధించిళ్ళు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో విధించబోతున్నారు అదేవిధంగా ఆ పార్టీ పూర్తిగా కూడా కనుమరుగయ్య పరిస్థితి కూడా కనిపిస్తుంది ఎందుకంటే అందుకోసమే ఆ పార్టీలో ఉన్న నాయకులు కార్యకర్తలు ఆ కలిసి తప్పుకుంటున్నారు అది కేవలం ఒక కుటుంబం కోసం తప్పితే రాష్ట ప్రయోజనాల కోసం ఏమీ పనిచేయలేదు అనేది స్పష్టమైపోయింది రోజున అంటే ప్రతిసారి ఏదైనా విషయం వచ్చినప్పుడు కేంద్రం పైన నెట్టి తను లబ్ది పొందే ప్రయత్నం చేసింది కానీ వాళ్ళ అన్ని విషయాలు స్పష్టమైపోయినాయి ఎక్కడా డిపిఆర్ ఇయ్యలేదు సిడబ్ల్యూసీ అనుమతులు లేవు డిజైనింగ్ విషయంలో వాళ్ళు సెంట్రల్ దీంతో అనుమతి తీసుకోలేదు అందుకోసం ఇవాళ అనేక లోపాల కారణంగా అయితే దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం కేటీఆర్ మేడిగడ్డ యాత్ర చేస్తారు మేడిగడ్డ యాత్ర బదులు పాప ప్రక్షాళన యాత్ర చేసుకోవాలి ఆయనే పాపాన్ని కడుక్కోవడం కోసం ప్రజల యొక్క కాలు గడిగినా కూడా పాపం లేదు తెలంగాణకు నువ్వు చేసిన యొక్క అన్యాయం ఇవాళ కేవలం రాజకీయంగా ఏదో ఒక రకమైన యొక్క ఇది సృష్టించడం కోసం చేస్తున్న ప్రయత్నం తప్పితే మరొకటి కాదు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో స్పష్టంగా బీఆర్ఎస్ కు ప్రజలు బుద్ధి చెప్పబోతున్నారు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ తప్పులను ఎత్తి చూపుతూ పబ్బం కట్టుకునే ప్రయత్నం చేస్తున్నది నేను ఒకటే అడుగుతున్నా మీరు ఎన్నికల ముందు చెప్పిన దాంట్లో ఏదైనా అమలు మొదలుపెట్టారా మీరేం చెప్పారు కేసీఆర్ని వేల కోట్ల అవినీతికి పాల్పడ్డాడు లక్ష కోట్ల అవినీతికి పాల్పడ్డాడు కేటీఆర్ పాల్పడ్డాడు కవిత అందరి మీద చెప్పింది మరి ఒక్కరి మీద కూడా ఇంతవరకు యాక్షన్ తీసుకోలేదు ఎందుకు ఎవరిని ఎందుకు అరెస్ట్ చేస్తలేరు మీరు మీ మధ్యన ఉన్న లోపాయ లోపాయకారి ఒప్పందం ఏమిటి ఈరోజు మేడిగడ్డ విషయంలో కూడా మీరు గతంలో సిబిఐ ఎంక్వైరీ కావాలన్నారు ఇప్పుడు జ్యుడిషియల్ ఎంక్వైరీ అంటున్నారు ఇంతవరకు జ్యుడిషియల్ ఎంక్వైరీకి న్యాయమూర్తి ఫైనల్ కాలేదు వారి రిపోర్ట్ ఎప్పుడు ఇస్తారు ఆ పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది మీకు టరం అయిపోతుంది అంటే దీని ఎందుకేందంటే కాంప్రమైజింగ్ పాలసీ బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్ కాంప్రమైజింగ్ దీంట్లో లోపల లోపల నడుస్తున్నది అందుకోసం ఏంటంటే నేనేదో కొట్టినట్టు చేస్తా నువ్వు ఏడ్చినట్టు చే నేను ఇదంటా మీరు అదనండి అని వాళ్ళిద్దరి మధ్యన రాజకీయాన్ని నడిపే ప్రయత్నం చేస్తున్నారు ఈ అంటే ఆయన పాలపూరిపోతాడు అంటే ప్రజలకు ఏం చేస్తారో చెప్పండి ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఏమి రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఏ టైం అంటది రైతు భరోసా కింద పదిహేను అంటది మహిళలకు రెండు వేల ఐదు వందలంటివి ఇవేవి నిరుద్యోగులకు నిరుద్యోగ వృత్తి అంటే ఏమైంది అంటే పప్పం గడుపుకోవడం కోసం టైం మళ్లీ ఏదో పార్లమెంట్ ఎన్నికలు దాటాలనే ఆలోచన చేస్తుంది కానీ దీని భిన్నంగా వాళ్ళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ప్రజల యొక్క జీవితాల్లో వెలుగులు నింపే ప్రయత్నం చేస్తుంది అందుకోసమే పిఎం సూర్య దర్జ అనే పేర్తో ఇవాళ కోటి పైన మనది సోలార్ యొక్క పవర్ జనరేట్ అయ్యే యొక్క దేశాల్లో ప్రథమ స్థానంలో ఉంది మనము అటువంటి మొత్తం వంద దేశాలతో కూటమి ఏర్పాటు చేసిన నరేంద్ర మోడీ గారు మొదటిసారి ఏర్పాటు చేసి సోలార్ ప్యానల్స్ ఒకప్పుడు బాగా ఖరీదైన విధంగా ఉండేది ఇవాళ అందుబాటులోకి వచ్చే విధంగా తీసుకొచ్చి ఈ రోజు కోటి పైన ఉచితంగా వాళ్ళకి ఎలాంటి డబ్బులు కాకుండా సెంట్రల్ గవర్నమెంటే ఇన్స్టాల్ చేసి దాన్ని వాళ్ళు వాడుకుంటూ వాళ్ళు ఇంకా అదనంగా ఉత్పత్తి చేసిన యొక్క విద్యుత్తును గ్రీడ్కు అమ్మేటువంటి ఒక పాలసీని తీసుకొచ్చిందంటే ఎంతటి యొక్క మంచి ఆలోచన ఇది ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ ఇప్పుడు మనం థర్మల్ విద్యుత్ చేసినాం అనుకోండి థర్మల్ విద్యుత్ పొల్యూషన్ వస్తుంది ఇవాళ పొల్యూషన్ లేదు ఆ ఇల్లు చల్లగా ఉంటుంది పైగా మనకి ఏదైతే హీట్ దీన్ని వినియోగించుకొని ఆ సూర్యభగవాన్ ఈ యొక్క దీంతో కాబట్టి అదేవిధంగా రైతులకు ఎరువుల సబ్సిడీ ఇవాళ కేబినెట్ డిసిషన్ ఇచ్చింది దాన్ని మేము స్వాగతిస్తున్నాం మోడీ గారికి తెలంగాణ పార్టీ జనతా పార్టీ పక్షాన తెలంగాణ రైతుల పక్షాన మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం ఎప్పుడెప్పుడు ఎరువుల రేట్లు పెరిగినప్పటికీ సబ్సిడీని పెంచుతూ రైతులపైన ఏమీ భారం పడకుండా వాళ్ళ యూరియా బస్తా ఇంటర్నేషనల్ మార్కెట్ లో మోర్ దాన్ త్రీ థౌజండ్ రూపీస్ ఉన్నది అయినా టూ ఎయిటీ రూపీస్ త్రీ హండ్రెడ్ రూపీస్ లోపలనే వాళ్ళ రైతులకు అందజేస్తుంది ఇవాళ డీఏపీ ట్వెల్వ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ అందజేస్తుంది మోర్ దాన్ త్రీ థౌజండ్ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పైన ఉన్నది ఇంటర్నేషనల్ మార్కెట్ అంటే ఎప్పటికప్పుడు సబ్సిడీ రేపు రేట్ ను వేల కోట్ల రూపాయలు రైతుల కోసం ఇస్తూ ఈరోజు నరేంద్ర మోడీ గారు ఏదైతే రైతులను ఆదుకుంటున్నారో వ్యవసాయాన్ని ఒక పండుగగా మార్చే యొక్క ప్రయత్నం చేస్తున్నారు గిట్టుబాటు అయ్యే యొక్క ప్రయత్నం చేస్తున్నారు ఎంఎస్పీ కూడా చాలా మందికి విషయాలు తెలుసు అయినా నేను మరొకసారి చెప్పాలి ఎందుకంటే మిగతా వాళ్ళు మాట్లాడుతున్న మాటలు